అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు దసరా కానుకగా ఒక్కొక్క మహిళకు కూడా 18,000 రూపాయలను అందించబోతున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. మరి దసరా కానుకగా ఈ యొక్క మహిళలందరికీ కూడా ఈ పథకాన్ని ప్రారంభిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా ఈ కార్డు అనేది కలిగి ఉండాలి. ఈ కార్డు ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి ఏ కార్డు కలిగి ఉండాలి, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, ఇప్పటికే మనకు గతంలోనే కొన్ని వివరాలను ఏపీ ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. మరి ఆ అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, నిజంగానే దసరా కానుకగా ఈ పథకం అమలవుతుందా, అమలవుతే ముందుగా ఎవరికి వేస్తారు, ఏ అకౌంట్లో ఉన్న వారికి జమ అవుతుంది, ఏ జిరాక్స్లు ఉండాలి, అంటే ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి అనేది తెలియజేయడం జరిగింది. దాంతోపాటు ఈ ఒక్క కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఈ కార్డు ఉంటేనే మీకు ఈ యొక్క మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకం ద్వారా 18,000 రూపాయలు రావడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. ఈ పథకానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ని మీకు నేను అందిస్తాను. దయచేసి లాస్ట్ వరకు చూడండి వీడియోని. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. దయచేసి తప్పకుండా ఈ విధంగా ఉన్న గుర్తుపైన నొక్కి వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడు మీతో పాటు మరికొంతమంది ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వెంటనే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అని గంట వస్తుంది. దాన్ని యాక్టివేట్ చేసుకుంటే, అంటే దానిపైన నొక్కితే మీకు ప్రతి వీడియో కూడా అందరికంటే ముందుగానే ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ మైనారిటీలకు సంబంధించినటువంటి 18 నుంచి 50 సంవత్సరాలు, అంటే 59 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి ఖచ్చితంగా ఈ పథకాన్ని అమలు చేస్తున్నాం అని చెప్పేసి ప్రభుత్వం గతంలోనే అప్డేట్స్ అయితే ఇచ్చింది. మరి గతంలో మహిళలకు ఈ యొక్క కార్డు అనేది లేకపోవడంతో వాయిదా వేశారంటే చాలామంది ఈ కార్డులు అనేటివి లేక ఇబ్బంది పడతారు. మరి వారందరికీ కూడా ఈ కార్డులు ఇచ్చిన తర్వాత ఈ పథకానికి అప్లై చేసుకోమని చెప్పాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి కొత్తగా 9,50,000 మందికి పైగా ఈ కొత్త కార్డులు అందించారు. అలాగే గతంలో పాత కార్డులు కలిగి ఉన్నవారికి కూడా కొత్త కార్డులు అయితే అందిస్తూ ఉన్నారు. మరి కార్డుల పంపిణీ కూడా పూర్తయిపోతుంది. అయిపోయిన తర్వాత మీకు ఈ యొక్క పథకం ద్వారా మరింత మంది మహిళలకు మేలు చేయబోతుందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ పథకాన్ని ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించడానికి సిద్ధమైపోయింది. మరి ఈ పథకానికి సంబంధించి గతంలోనే మనకు కొన్ని రూల్స్ని అయితే విడుదల చేయడం జరిగింది. కొన్ని విధి విధానాలను అయితే మనకు చెప్పడం జరిగింది. మరి ఈ యొక్క విధి విధానాలు ఏవైతే రూపొందించిన రాష్ట్ర ప్రభుత్వం దాని ప్రకారం ఈ యొక్క పథకం అనేది అమలవుతుంది. మరి అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, ఈబీసీ, మైనారిటీ మహిళలకు ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి, ఈ పథకం అనేది వర్తిస్తుంది. మరి జనరల్ కేటగిరీ వాళ్ళకు వేరొక పథకం ఉంటుందని చెప్తూ ఉన్నారు. ఒకవేళ ఆ పథకం కనుక లేకపోతే ఇందులోనే ఈ మహిళలను కూడా మనకు కలుపుతారనమాట. మరి 18 నుంచి 50 సంవత్సరాల లోపు, అంటే 59 సంవత్సరాల లోపు ఖచ్చితంగా కలిగి ఉండాలి. వారికి మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. మరి దీంతో పాటుగా ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్తో పాటు ఈకేవైసీ అనేది కలిగి ఉండాలి. ఈకేవైసీతో పాటు బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది కలిగి ఉండాలి. ఇవి ఎవరికైతే ఉంటాయో వారికి మాత్రమే ఈ పథకం ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీకు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. నేను గతంలో వీడియోలో కూడా చెప్పాను, మ్యాక్సిమం ఇవే అర్హతలు ఉంటాయి. ముఖ్యంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చెక్ చేస్తారు, తర్వాత ఈకేవైసీ చెక్ చేస్తారు, తర్వాత ఎన్పిసిఐ లింక్ చేస్తారు. ఇవి మూడు కనుక ఉంటే మీకు ఈ పథకం ద్వారా లబ్ధి జరిగినట్లే అన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవి మూడు కూడా మీకు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఈ యొక్క ప్రభుత్వం అందించేటువంటి ఈ పథకం ద్వారా మహిళలు లబ్ధి పొందొచ్చు. మరి ముఖ్యంగా ఈ ప్రూఫ్స్ అనేటివి అవసరం అని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. మరి ఈ ప్రూఫ్స్లో ఖచ్చితంగా మనకు ఈ యొక్క కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయించింది. మీకు ఆల్రెడీ తెలుసు, ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్డు లేకపోతే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఏ పథకాలు కూడా అందవు అనమాట. మరి ఇప్పుడు ఆ కార్డు ఏంటనేది చూస్తే రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా పాత రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి కూడా కొత్త స్మార్ట్ రేషన్ కార్డును అయితే అందిస్తూ ఉంది. ఇప్పటికే మనకు దాదాపు ఒక మనకు 17 జిల్లాల వరకు కూడా ఈ యొక్క పంపిణీ అనేది పూర్తయిపోయిందనమాట. అంటే మొదట తొలి విడతలో 9 జిల్లాలకు ఇచ్చారు, రెండో విడతలో 4 జిల్లాలకు ఇచ్చారు, మళ్ళీ ఇప్పుడు ఒక 4 నుంచి 5 జిల్లాలకు పంపిణీ జరుగుతుంది. 14వ తారీఖు వరకు పంపిణీ ఉంటుంది. మరి నెల చివరిలోపు మిగిలినటువంటి 9 జిల్లాలకు కూడా రేషన్ కార్డులు అయితే పంపిణీ అవుతాయి. అవి కూడా ముందు గతంలో ఉన్నటువంటి రేషన్ కార్డులు కాదు, కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను అయితే ఇస్తూ ఉన్నారు. దాదాపు ఈ స్మార్ట్ రేషన్ కార్డులను కొత్త వారికి 9,50,000 మంది అయితే మిగిలినటువంటి వారికి పాత రేషన్ కార్డుదారులకు ఇస్తున్నారనమాట. మరి ఇక్కడ దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 1,46,00,000 మందికి ఈ స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేస్తున్నట్లు ప్రభుత్వం చెప్పింది. ఖచ్చితంగా ఈ స్మార్ట్ రేషన్ కార్డు ఎవరికైతే ఉంటుందో వారికి మాత్రమే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది అమలవుతుందని చెప్పి ఏపీ ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ఎవరైతే స్మార్ట్ రేషన్ కార్డు కలిగి ఉన్నారో వారికి మాత్రమే ఈ పథకాలు అమలవుతాయి. మరి స్మార్ట్ రేషన్ కార్డు కనుక లేకపోతే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ స్మార్ట్ రేషన్ కార్డు ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఈ స్మార్ట్ రేషన్ కార్డు లేని ఎడల మీకు ఈ యొక్క పథకం అనేది రాదు. కాబట్టి ఈ స్మార్ట్ రేషన్ కార్డు మీరు కలిగి ఉన్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ స్మార్ట్ రేషన్ కార్డు కనుక లేకపోతే మీకు ఈ యొక్క పథకం అనేది రాదండి. ఖచ్చితంగా ప్రభుత్వం అయితే మెన్షన్ చేసింది. కాబట్టి ఎవరికైనా ఇంకా రేషన్ కార్డుల పంపిణీ జరుగుతుంది. ఎవరికైనా మనకు రేషన్ కార్డులు అనేది రాకుండా ఉంటే వెంటనే రేషన్ కార్డు కోసం రేషన్ డీలర్ని సంప్రదించి రేషన్ కార్డు అయితే తీసుకుని రెడీగా ఉండండి. స్మార్ట్ రేషన్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. మరి స్మార్ట్ రేషన్ కార్డుతో పాటు ఆధార్ ఉండాలి, ఆధార్తో పాటు పనిచేసేటువంటి బ్యాంక్ అకౌంట్ ఉండాలి. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే మంచిది. నేను గతంలో కూడా చెప్పాను, పోస్ట్ ఆఫీస్ అకౌంటే ఉండాలా అంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఏం తప్పనిసరి కాదు. ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటే మంచి జరుగుతుంది. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. అకౌంట్ కనుక లేకపోతే మీకు ఇబ్బంది అవుతుంది. ఖచ్చితంగా ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది కలిగి ఉండండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఉండి ఆ అకౌంట్ కనుక పనిచేస్తూ ఉంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఉండి అకౌంట్ హోల్డ్లో ఉండడమో లేకపోతే మైనస్లో ఉండడం, మరే ఇతర కారణాలు ఫ్రీజ్ అయిపోయి ఉండడమో ఇట్లా కనుక ఉంటే మీకు డబ్బులు అనేది రాదనమాట అకౌంట్లోకి. కాబట్టి అటువంటి అకౌంట్లు ఉన్నవారు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి మనకు ఖచ్చితంగా కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీగా ఈ యొక్క సమాచారాన్ని అందిస్తూ ఉంటుంది. మీకు ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా దసరా కానుకగా ఖచ్చితంగా ఈ పథకం అమలవుతుందంటున్నారు. మరి ఖచ్చితంగా దసరా కానుకగా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుంటే తర్వాత డబ్బులు అనేది వేస్తారు. కాబట్టి అప్లై చేసుకోవడానికి మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి, ఈకేవైసీ ఉండాలి, ఎన్పిసిఐ లింక్ ఉండాలి. అలాగే 18 నుంచి 59 సంవత్సరాలు ఉండాలి వయసు అనేది. ఖచ్చితంగా ration card, smart ration card, అది కూడా పాత రేషన్ కార్డు పనికిరాదు, కొత్త స్మార్ట్ రేషన్ కార్డే ఉండాలి. దీని గురించి నేను వీడియో చేయడం కూడా మీకు, ఎందుకంటే మిస్ అవుతారని. ఆలోపు అంటే ఈ నెల చివరిలోపు పంపిణీ కూడా పూర్తి అయిపోతుంది కాబట్టి ప్రతి ఒక్కరి దగ్గర కూడా స్మార్ట్ రేషన్ కార్డులు ఉంటాయి. మరి smart ration card, Aadhaar card, bank account, Aadhaar card కూడా అప్డేట్ అయ్యి ఉండాలి, గుర్తుపెట్టుకోండి. గతంలోనే ప్రభుత్వం చెప్పింది, ఆధార్ కార్డు తీసుకుని 10 సంవత్సరాలు కనుక దాటుంటే మీరు ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్ అనేది చేసుకోండి అని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ఖచ్చితంగా ఆధార్ అప్డేట్ అయ్యి ఉండాలి. మరి ఇవన్నీ కూడా ఉంటేనే మీకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. కాబట్టి రెడీగా ఉండి ఖచ్చితంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి సంవత్సరము కూడా 18,000 రూపాయలనైతే తీసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ పథకాన్ని ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే అనేక పథకాలను ఇచ్చాం. మరి మన సూపర్ 6 పథకాలకు సంబంధించి మీటింగ్ కూడా జరిగింది అనంతపురంలో. మరి అన్ని వివరాలు కూడా అక్కడ వెల్లడించడం జరిగింది. 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం. మరి ఏదైతే ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చాం, పిల్లల్ని చదివించుకోవడానికి తల్లులకు తల్లికి వందనం ఇచ్చాం, అలాగే రైతులకు అన్నదాత సుఖీభవ ఇచ్చామని చెప్పేసి అక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి ఈ పథకాన్ని కూడా అమలు చేస్తామని చెప్పేసి చెప్పారు. మరి దీంతో పాటుగా ఆటో డ్రైవర్లకు మనకు వాహన మిత్ర కింద 15,000 రూపాయలు కూడా ఇస్తామన్నారు. మరి ఈ పథకాలన్నీ కూడా అమలు అవుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని రెడీగా ఉంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మరి కావాల్సినవన్నీ కూడా ఈ కార్డు, స్మార్ట్ రేషన్ కార్డు రెడీగా పెట్టుకోండి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.